Welcome to Right9media. మనం ప్రస్తుతానికి కోనసీమ జిల్లా వాడపల్లి దేవస్థానం సన్నిధిలో ఉన్నాం. ఇక్కడ ఏడువారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు స్వామివారి గురించి ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఈ వాడపల్లి క్షేత్రంలో ఉన్నటువంటి ఎర్రచందనంగా వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహత్యం చాలా విశేషమైనటువంటిది. అనేకమైనటువంటి భక్తజనులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఈ 7 వారముల యొక్క వ్రతాన్ని ఈ ప్రదక్షిణల రూపంలో చక్కగా స్వామివారికి చేసుకుంటున్నారు. మేము కూడా శ్రీవారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికై ఇంతకు ముందు కూడా చేయడం జరిగింది. అనుకున్నటువంటివి ఎన్నో కార్యాలు స్వామివారి యొక్క అనుగ్రహంతో మాకు సిద్ధించాయి. అదే నమ్మకంతో మళ్ళీ మళ్ళీ యొక్క ఈ స్వామివారి వాడపల్లి క్షేత్రంలో ఉన్నటువంటి కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క క్షేత్రానికి వచ్చి మరలా మరలా స్వామి దర్శనం చేసుకుని మరలా మరలా స్వామికి 7 వారములు 7 ప్రదక్షిణలు చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా భాగ్యంగా భావిస్తున్నాం. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇంకే క్షేత్రంలో లేదా అంటే అన్ని క్షేత్రంలోనూ ఉంటుంది. అయితే మనకి ప్రత్యేకమైనటువంటి మహర్షులు లేదా ఋషులు వారు సిద్ధింప చేసినటువంటి ఒక స్థలాలలో స్వామి అక్కడ వెలిస్తే కనుక ఆ క్షేత్రానికి మరింత మరింత ప్రాశస్త్యం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి ఒక దివ్యమైనటువంటి క్షేత్రములలో ఈ వాడపల్లి క్షేత్రం కూడా ఒకటి. ఈ 7 వారముల యొక్క దివ్యమైనటువంటి వ్రతాన్ని అందరం కూడా చేసుకొని శ్రీవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందుదాం. మేము పొందుతున్నాం, అందరూ కూడా పొందాలని ఆశిస్తున్నాం. నమస్కారం.
వేమగిరి నుంచి అండి.
ఎన్నో వారం అండి?
ఇది ఫస్ట్ వారం స్టార్ట్.
ఇది ఫస్ట్ వారం. దర్శనం అంతా బాగా జరిగింది.
ఇంతకుముందు బాగా జరిగిందండి. ఇంతకుముందు 7 వారాలు వెళ్ళి వచ్చారు. మళ్ళీ ఆ నమ్మకంతో మళ్ళీ ఇప్పుడు వచ్చాము. మళ్ళీ స్టార్టింగ్ నుంచి
కోరిన కోరికలు తీర్చే
తీరుతున్నాయండి.
కోరి నుంచి వచ్చారండి.
మాది కాజులూరు అండి.
ఎన్నో వారం?
ఇది ఆరో వారం అండి. 5 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. అలాగే
వచ్చిన కాంచి ఇక్కడి నుంచి చాలా బాగుంటుంది.
అమ్మాయి పుడితే వస్తామని అనుకున్నాం, అప్పటి నుంచి వస్తున్నానండి అక్కడికి. 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వస్తాను.
వచ్చినప్పుడు దర్శనానికి అన్నిటికీ బాగా.
అస్సలు ఎప్పుడు ఇబ్బంది అవ్వలేదు, చాలా బాగా జరుగుతుంది దర్శనం.
పిఠాపురం వేరు.
పిఠాపురం ఎన్నో వారం అండి?
ఇది ఐదో వారం.
ఐదో వారం అండి. ప్రతి వారం బాగా దర్శనం అయితే బాగా జరుగుతుంది.
బాగా ఏ ఇబ్బంది లేదు, అన్ని బాగా కోరికలు తీరుతాయి.
అన్ని కోరికలు తీరుతున్నాయి. మీరు కోరుకున్న కోరికలు అన్ని తీరుతున్నాయి.
మరి మనకి కూడా ఉండాలి కదా.
దర్శనం అంతా బాగా జరుగుతుందండి.
బాగా జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఇక్కడ ఏ ఇబ్బంది ఏమి లేదు కదా.
భోజనం దగ్గర అసలు ఇబ్బంది లేదు, చాలా బాగా చూస్తున్నారు.
సరే,
మేము అచ్యుతాపురం అండి, అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం.
వస్తా. ఎన్నో వారం సార్?
ఇది మూడో వారం కంటిన్యూషన్. మూడు.
ఇక్కడ నుంచి వచ్చిన కానీ ఎలాగా మీకు
మేము వచ్చిన తర్వాత 7 సార్లు గురువు చుట్టూ ప్రదక్షిణ చేసి 200 టికెట్కి అయితే 200 టికెట్కి, 100 రూపాయల టికెట్కి అయితే 100 రూపాయల టికెట్కి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ గుడి చుట్టూ ఏవి ఉన్నాయన్నీ కూడా చూసుకొని మళ్ళీ వెహికల్ ద్వారా మళ్ళీ మా ఊరు వెళ్ళిపోతాం. అలాగే ప్రతి వారం శనివారం కూడా 7 వారాలు కంటిన్యూషన్ చేసుకుంటూ ఈ స్వామి దర్శనం చేసుకొని దీపారాధన చేసుకుంటూ ఇంటికాడ ఇక్కడ కూడా చేసుకొని 7 వారాలు కంప్లీట్ చేస్తామండి. ఈ స్వామి అనేది ప్రసిద్ధి, అందరికీ ఫేమస్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఉదయం పూట అయితే, ఇప్పుడైతే బాగా తగ్గింది, చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మీరు ప్రతి వారం వచ్చి దర్శనం ఎంత బాగా జరుగుతుంది?
అంత బాగా హ్యాపీగా భగవంతుడు కూడా మమ్మల్ని హ్యాపీగా చూస్తున్నాడు. చాలా ప్రశాంతంగా ఉన్నాం. అందరూ కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వచ్చి కూడా ఇలా దర్శనం చేసుకోమనేసి మా అభిప్రాయం.
ఊరి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఇక్కడికి వచ్చిన ఎన్నో వారం వచ్చారండి?
ఇది నాలుగో వారం.
నాలుగో వారం. ఇక్కడికి వచ్చిన కాడి మీకు ఎలాగా అనిపించింది? దేవుడు మీకు
బాగానే ఉంది, బాగానే పనులన్నీ జరుగుతున్నాయి. దానికోసం హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
ప్రతి వారం నుంచి హైదరాబాద్ నుంచి వస్తున్నారండి?
లేదు, ఇక్కడ మాకు స్వగ్రామం దగ్గరలో 40 కిలోమీటర్లు ఉంది. మేము ఉండేది హైదరాబాద్, మేము ఉండేది ముక్తేశ్వరం 5000 దగ్గర.
ఇక్కడికి వచ్చిన దర్శనం అంతా బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుంది.
7 వారాలు మొక్కు తీర్చుకోవడానికని వచ్చామండి హైదరాబాద్ నుంచి. 2 నెలలు ఉండి 7 వారాలు మొక్కు తీర్చుకుని వెళదామండి.
వచ్చిన కాడి నుంచి అంతా
బాగుంది.
గుంటూరు అండి.
గుంటూరు అండి. ఎన్నో వారం అండి?
ఏడో వారం సార్.
ఏడో వారం. వచ్చి
సార్ సార్
స్వామివారి ఇక్కడ ఎన్నో వారం మీరు వచ్చేది?
ఇక్కడ ఏడో వారం అండి. నేను గుంటూరు నుంచి వచ్చాను. నా పేరు కాకుమాను సత్యనారాయణ గుప్తా.
7 వారాలు మీకు అంత బాగా దర్శనం అయింది, బాగా జరిగింది.
బాగా చక్కగా అయింది.
మరి
మధ్యలో బ్రేక్ లేకుండా వస్తూనే ఉన్నా.
ప్రతి వారం మీకు అంత చక్కగా ఉంటుందండి, బాగా.
చక్కగా దర్శనం అవుతుంది. మెయింటెనెన్స్ బాగుంది, క్వాలిటీ బాగుంది,
లోటుపాట్లు ఏమైనా ఉన్నా అనిపించినాయి?
లోటుపాట్లు ఏం లేవండి. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అదే అంతా స్వామివారి కృప.
వచ్చిన కానీ మీకు అంత ఇక్కడ 7 వారాలు వచ్చిన కానీ బాగుందండి దర్శనం కానీ మీకు వచ్చిన
బాగుంది సార్, దర్శనం బాగుంది, మాకు ఆరోగ్యాలు బాగున్నాయి. మేము అనుకునే కొంచెం నడుస్తున్నాయి, నడుస్తూ ఉన్నాయి.
మేము అనుకున్న కోరికలు మీకు వస్తుంది మేడం. మీరు
నా పేరు సౌజన్య అండి. వరుస కంటిన్యూగా ఇది 7వ వారం వస్తున్నాము. అయితే కొన్ని కోరికలు కోరుతున్నాము, ఒక్కొక్కటే రెండు.
తీరినాయండి? తీరినాయండి?
ఇంకా
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంది. బాగుందండి ఇక్కడ వచ్చిన కానీ.
మెయింటెనెన్స్ బాగుంది.
రాజమండ్రి అండి.
రాజమండ్రి. ఎన్నో వారం అండి?
ఇది ఐదో వారం.
ఐదో వారం. వచ్చిన కానీ ఇక్కడ ఎన్ని వారాలు? 5 వారాల నుంచి బాగా మీ దర్శనం కానీ ఇక్కడ వచ్చిన ఫెసిలిటీ కానీ ఐదో వారం.
దర్శనం కానీ బాగా బాగా జరుగుతుందండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
తుని అండి, తుని.
ఎన్నో వారం అండి?
ఈ వారం వచ్చామండి మేము.
ఈ వారం వచ్చిన కాంచి ఎలా ఉంటుంది ఏంటి వెంకటేశ్వర స్వామి?
ఈ వారం వచ్చామండి. మంచి రీతిగా ఉంటుందండి వెంకటేశ్వర స్వామి.
ఏ ఊరు? తిరుపతి తర్వాత తిరుపతి అండి.
తిరుపతి అంటే.
చాలా బాగుందండి చూడడానికి. చాలా బాగుంది. ఏ ఊరు నుంచి వచ్చారు?
కాకినాడ అండి.
కాకినాడ అండి. ఎన్నో వారం అండి?
ఐదో వారం అండి.
ఐదో వారం. ఇక్కడికి వచ్చిన కాంచి మీకు దర్శనానికి అన్ని
మేము అన్నిటికీ బాగుందండి. దర్శనం ఎంత లేదన్నా గంటలో అయిపోతుంది.
7 వారాలు వస్తున్నారండి.
7 వారాలు వస్తున్నామండి.
ఇక్కడ అంతా బాగా జరిగే దర్శనం అంతా.
చాలా బాగా జరుగుతుందండి. ఇది వరకటి మీద ఇంకా డెవలప్మెంట్ బాగుంది. జనం కూడా పెరిగారు. అన్ని అనుకున్నవి జరుగుతున్నాయండి.